తే దాస అద్య ప్రభృతి అవనతాంగి తవాస్మి దాసః క్రీతస్తపోభిరితి వాదిని చంద్రమౌళౌ అని కాళిదాసు గారి మాట శ్లోకంలో. అంటే పార్వతీదేవి తపస్సు చేసింది. ఆ తపస్సుకి సంతోషించినటువంటి పరమేశ్వరుడు వరం ఇస్తానన్నాడు, సాక్షాత్కరించాడు. అంతకుముందు ఏదో పరీక్ష పెట్టాడు, బ్రహ్మచారి వేషంలో వచ్చి శివుణ్ణి నిందించాడు. ఆ నిందించినటువంటి ఆ నిందావాక్యాలన్నీ ఆవిడ వినలేక పక్కనుండేటువంటి చెలికెత్తిని చెప్పి, ఈ మాటలు శివద్వేషకరమైనటువంటి మాటలు, మద్దవాళ్ళని నిందించడం అనేది వినకూడదు, ఎవడైతే నిందిస్తాడో వాడే పాపం పొందుడు, ఆ విన్న మాటలను విన్నవాడు కూడా పాపాన్ని పొందుతాడు, నిందించేవాడికి ఎంత పాపమో ఆ నిందావాక్యాలు వినేవాడికి కూడా అంత పాపం వస్తుంది కనుక నివార్యత మాళి, వాడిని ఆపేమినవే, ఆ మాటలు శివనిందని నేను చెవులారా వినలేను. శృణోతి యస్మాదపి స పాపభాక్ శృణోతి తస్మాదపి యహ సహ పాపభాక్, ఆయన నుంచి ఆ నిందావాక్యాలు వినేవాళ్ళందరూ కూడా పాపాత్మాన్ని అవుతారు, పాపులే అవుతారు అనే మాట ఉంది. అలాగే శివనిందాకరమైనటువంటి వాక్యాలు చెప్పిన బ్రహ్మచారి వేషంలో శివుడు వస్తే ఆవిడ ఎప్పుడైతే అచంచలమైన శివభక్తిని ప్రదర్శించిందో అప్పుడు శివుడు సాక్షాత్ రూపాన్ని ఇచ్చాడు, స్వయంగా సాక్షాత్కరించారు. ఏమి నీ కోరిక, ఏ తపస్సు, ఎందుకు కారణం, ఏం చేస్తున్నావు, ఏం కావాలి అని. నేను శివుడికి భార్యగా కావాలనుకున్నాను, శివుడిని పెళ్ళాడాలనుకున్నాను. సరే సరే అని అప్పుడు ఆయన చెప్పిన మాట ఇది, అద్య ప్రభృతి అంటే నేటి నుంచి, అవనతాంగి తవాస్మి దాసహ, నేను నీకు దాసుణ్ణి అని. ఎందుకు దాస్యం, ఎందుకు భర్తగా కావాలంటే దాస్యం ఎందుకంటే క్రీతస్తపోభి, నువ్వు తపస్సు చేత నన్ను కొనేసుకున్నావు, అది నీ శక్తి, నువ్వు అంతటి తపస్సు చేసావు కనుక నీ తపస్సుకి నేను లొంగిపోయి నీకు దాసుడిగా ఉంటాను, అంచేత నేను నువ్వేం చెబితే అది చేస్తాను. అది అదే రాస్తున్నాడు, స్వాధీన వల్లభ, తమ చెప్పు చేతుల్లో ఉండేటువంటి భర్త కలిగిన స్త్రీ ఎవరు అంటే త్రిపుర సుందరి జగన్మాత, ఆవిడకి ఆయన స్వాధీనంలో ఉంటారు. అలా అందరూ తన చేతులు చెప్పు చేతుల్లో అట్టే పెట్టుకుంటారు అనుకోకండి, ఆవిడ అంత తపస్సు ఉండాలి కదా, అంత లొంగ తీసుకునే శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి తపస్సు చేస్తే అలాంటి పరిస్థితి వస్తుంది. స్వాధీ కామేశ్వరుడు శివస్య శక్తి అధీనత్వాత్ అను, ఇదేంటండి ఆవిడ అధీనంలో ఆయన ఉంటాడా? ఇదేంటి శివ శివభక్తులందరికీ ఇది మనస్సు కష్టంగా ఉంటుంది కదా. శివుడు అమ్మవారి అధీనంలో ఉండేటువంటి, శివుడి అధీనంలో అమ్మవారు ఉండాలి కానీ అమ్మవారి అధీనంలో శివుడు ఉంటారేమిటి అని అంటే అదేం కాదయ్యా, అందరికీ ఇష్టమేను. ఆ చిద్రూపమైనటువంటి ఆద్యమైనటువంటి ఆ దానిలో జగత్కారణమాపన్న శివ యహ మునిసత్తమాహ తస్యాపి సా అభవత్ శక్తి తయా హీనో నిరర్థక. ఇవన్నీ కొత్త కొత్త మాటలు మనకి అందరికీ ప్రసిద్ధమైన శ్లోకం. భగవత్పాద శంకరాచార్యుల వారు చెప్పిన మాట శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం. శంకర భగవత్పాదాచార్యుల వారు మొట్టమొదట్లోనే చెప్పారు ఆ మాట. శక్తితో కూడిన శివుడైతేనే పనులు చేయగలడు, శక్తి లేకపోతే ఏమీ చేయలేడు అని అంటే మరి శివుడి యొక్క గొప్పతనం అంతా అమ్మవారి మీద ఆధారపడి ఉంది అనేటువంటి మాట భగవత్పాదుల వాక్యాన్ని కూడా ప్రమాణం చేసి తదుక్తం ఆచార్యపాదై అని రాస్తారు ఈయన.
అలాగే ఇంకొక మాట, శర్యాతి కన్యాయా సుకన్యాయా పతి అశ్విభ్యాం స్వసమాన రూపకృత ఇది తం విశిష్య అజానత్యాతయా భగవతీమారాధ్యైవ స్వాధీనీకృత ఇది దేవీ భాగవతే సప్తమస్కంధే కథా స్మర్యతే అని దేవీ భాగవతంలో ఏడో స్కంధంలో ఉన్న ఒక కథ అది కూడా చూపించి, అప్పుడు త్రిపుర సుందరి ఆ వాళ్ళ యొక్క ప్రార్థనను మన్నించి వర జ్ఞానం ఇచ్చిందట. ఏన అధీన పతిర్భవేత్, ఆ వరం ఏమిటి అంటే నీ భర్త నీకు అధీనుడుగా ఉండాలి అనేది శర్యాతి అనేటువంటి ఆయన యొక్క కుమార్తె అయినటువంటి సుకన్యాదేవికి భర్త. సుకన్యా వృత్తాంతం మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సుకన్యా మహర్షి సుకన్యా వృత్తాంతం, అశ్వినీ దేవతలు ఆవిడ్ని అభిమానించి ప్రేమించాలనుకున్నారు. కానీ వాళ్ళ వల్ల కాకుండా నీ భర్త నీ అధీనంలో ఉండాలి, నీవు కావాల్సి కోరికినటువంటి కోరిక భర్త నీకు సర్వ విధాల మంచి చేసేటువంటి వాడు అయి ఉండాలి అనేది త్రిపుర సుందరి భక్ భక్తురాలు కనుక ఆవిడ సుకన్యాదేవి త్రిపుర సుందరిని ఆరాధించి తన భర్తని తన చెప్పు చేతుల్లో అట్టే పెట్టుకునేట్లాగా చేసుకుంది అన్నట్టు. అలాగే ఇంద్రప్రాప్తి అనేటువంటి కూడా ఏవం సత్యాహ ఇంద్రప్రాప్తిరపి షష్ఠస్కంధోక్తే ఉక్త ఇహ ఉదాహర్తవ్యాన్. ఆరో స్కంధంలో శచీదేవి ఇంద్రుణ్ణి భర్తగా పొందడం కూడా త్రిపుర సుందరి అనుగ్రహం చేతనే జరిగింది. ఇంద్రుడికి శచీదేవి భార్య. ఇంద్రుణ్ణి పొందింది, ఎలా పొందింది అంటే శచీదేవి చేత పూజింపబడినటువంటి మహాత్రిపుర సుందరి యొక్క అనుగ్రహం చేతనే హృది తస్యాహ దదౌ జ్ఞానం ఏనాధీన పతిర్భవేత్ అనేటువంటి మాట ఉంది. ఈ రకంగా భక్తి మీమాంసలో ఇదంతా కూడా పూర్తిగా ఉంది కనుక శివ స్వాధీన వల్లభ అంటే అమ్మవారిని బాగా భక్తితో పూజించేటువంటి వాళ్ళకి భర్తలందరూ తమ అధీనంలో ఉంటారు. అది తల్లులందరూ గమనించాల్సిన విషయం. అయితే మీరందరూ మీ మీ భర్తలు మీరు చెప్పు చేతుల్లో అట్టే పెట్టుకోవాలంటే మీరు జగన్మాత చరణారవిందాలు పట్టుకోండి, అమ్మవారిని ప్రేమి భక్తితో ప్రేమి ఆదరించండి, పూజించండి. ఆవిడ అనుగ్రహం ఉంటే భార్యాభర్తల మధ్య బంధం సక్రమంగా ఉంటుంది. ఎంత సంప్రదాయం మనం ఎంత గొప్పదో చూడండి. పెళ్లి కాకముందు కన్య చేత గౌరీ పూజ చేయిస్తారు. ఈ గౌరీ పూజ ఎందుకు అంటే రేపు పెళ్లి చేసుకుంటానంటే ఇవాళ గౌరీ పూజ అండి అని అంటే రేపు పెళ్ళాడే భర్త నన్ను విధి చేసి మళ్ళీ ఇంకో దాని మీద ప్రేమించుకోకూడదు, నా భర్త నాకు అధీనంలో ఉండాలి, నన్ను మాత్రమే భర్తగా భార్యగా స్వీకరించాలి, ఏకపత్ని వ్రతులుగా ఉండాలి, అది గౌరీదేవత అనుగ్రహం చేత నా భర్త మాంగళ్యం వృద్ధి పొందాలి, మా దాంపత్యం చిరకాలం సుఖంగా ఉండాలి అనే ఉద్దేశంతో గౌరీ పూజను పెట్టారు. అంచేత గౌరీదేవతని పూజించడం అనేది పూర్వకం నుంచి సంప్రదాయంగా ఉంది. ఆ గౌరీదేవత పూజా విధానం చేతనే భార్యాభర్తల యొక్క బంధం నిలకడగా ఉంటుంది. రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నటువంటి వాళ్ళకి ఈ సౌకర్యము ఇలాంటి అవకాశాలు అన్నీ తగ్గిపోతాయి. దానివల్ల వివాహాలు ఎంతవరకు ఉంటాయో మన్నుతాయో మన్నవో భగవంతుడికి మనకి తెలియదు.
అంచేత పరిణా మన పద్ధతుల్లో, మన సంప్రదాయాల్లో ఉండేటువంటి అలవాట్లకి శాస్త్రీయమైన పునాదులు ఉన్నాయి. ఇది ఎందుకు అని ప్రశ్నిస్తే దీనికి కారణం చెప్పగలిగిన వాళ్ళు ఉండాలి. అలాంటప్పుడు పెళ్ళి అంటే ఈ గౌరీ పూజ ఎందుకని నాన్సెన్స్ అంటే, గౌరీ పూజ ఉంది కనుకనే రుక్మిణి కళ్యాణం జరిగింది. krishna పరమాత్మ అక్కడికి వచ్చి రుక్మిణిని పట్టుకెళ్ళాడు అంటే గౌరీ దేవత పూజ కోసం వెళ్ళాడు కనుకనే ఆయనకి ఆవిడ కోరుకున్నటువంటి భర్త ఆయనకి ఆవిడకి లభించాడు. అంచేత ఈ రకమైన పురాణ ఘట్టాలని కూడా తీసుకుని దీని